హలో అండి అందరికీ, welcome to my channel Sana Proddatur అమ్మాయి. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట నా ఈ ఛానల్లో. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా అందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు అండి. ఎందుకో ఈరోజు ఫస్ట్ వ్లాగ్ అనేది తీయాలి అనిపించింది, అందుకే షూట్ చేశాను. మార్నింగ్ టైంలోనే నేను నా రొటీన్ పనులన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఈ రగ్గులు అనేది నానబెట్టేసాను.
ఇలాంటి బెడ్షీట్స్ మనం కప్పుకోవడానికి బాగుంటాయి కానీ ఉతకడానికి మాత్రం చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి నేను అంటే సబ్బు పెట్టేటప్పుడు ఏమనిపించలేదు కానీ ఉతుకుతూ జాడిస్తున్నప్పుడు మాత్రం మామూలుగా లేదు నాకు. సరే రెండు ఉన్నాయి బెడ్షీట్స్ ఇవి. సో ఈ రెండు ఉతుకుతుంటే ఆయాసం వస్తుంది, చాలా లా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆడవాళ్ళకి ఎన్ని స్పెషల్ డేస్ ఉన్నా పని మాత్రం తప్పదు ఫ్రెండ్స్. నేను అలాగే ఈరోజు మా ఆయనకైతే హాలిడే ఉంది మామూలుగా అయితే, తను నాకు హెల్ప్ చేస్తాడు కదా అన్నట్టు ఈ రగ్గులు అనేటివి నానబెట్టేశాను. కానీ తను మాత్రం నిద్రపోయాడు, నాకు ఈ ఒక్కరోజే కదా రెస్ట్ ఉండేది అన్నట్టు. సో తను శ్రీ చైతన్య స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తాడు ఫ్రెండ్స్. తనకి సండేస్ కూడా చాలా వరకు ఏదో ఒక వర్క్ అయితే ఇస్తూనే ఉంటారు. ఇది అంబేద్కర్ జయంతి కాబట్టి వాళ్ళు ఏం వర్క్ ఇవ్వలేదని హ్యాపీగా నిద్రపోతాను నేను, నన్ను లేపొద్దని చెప్తే నేనే ఇంకా నా తిప్పలు నేను పడుతున్నాను. సో మా తమ్ముడు నాకు హెల్ప్ చేశాడు ఈ వీడియోలో, అంటే ఈ పనిలో వీడియో తీస్తున్నట్టు వాడికి తెలీదు. తర్వాత చూసి అక్క ఏమన్నా నా ఫేస్ ఏమన్నా కనిపిస్తే మాత్రం డిలీట్ చేసే అన్నాడు. నాది ఆల్రెడీ ఒక ఛానల్ ఉంది అద్విత్ ఆల్ ఇన్ వన్ అని చెప్పి. సో ఆ ఛానల్లో కూడా వాడు ఉన్నాడు. వాడికి అందుకే నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తాను కాబట్టి ముందే చెప్తున్నాను, నాకు ఏమన్నా నా ఫేస్ ఏమన్నా కనిపిస్తుందేమో తీసే అన్నట్టు. ఇక్కడైతే నేను మార్నింగే అన్ని పనులు చేసేసాను. పనులన్నీ చేసేసుకొని వంట కూడా చేసేసి తర్వాత ఈ బట్టలు అనేది ఉతికేస్తున్నాను. ఇక్కడ చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఇవి ఉతకక, దాదాపు 6 మంత్స్ పైనే ఉంటుంది. చాలా లావు ఉన్నాయి. డైలీ ఉతకడానికైతే అవ్వదు. ఉతికినప్పుడే ఒక 4-5 సార్లు అనేది ఇవి జాడించేసామంటే వాటికున్న మట్టి అనేది పోతుంది. సో అందుకని చెప్పి చాలాసార్లు జాడించాను నేను. ఆ జాడించడంలోనే నాకైతే సగం ప్రాణం పోయింది. ఎంత అసలు వెయిట్ అయితే దాదాపు ఒక 30 kgs అలా ఉంటాయేమో. వాటర్ అంతా పీల్ చేసుకుంటాయి కదా ఆ బెడ్షీట్స్. సో దానివల్ల అవి చాలా బరువుగా అనిపించాయి నాకు. సో మా తమ్ముడు వచ్చి వాడు అంటే అవి పిండడానికి వాడు కాస్త హెల్ప్ చేశాడు నాకు.
సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ లైఫ్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉన్న సమయం అయితే చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదో ఒక పని ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న తల్లులకైతే వాళ్ళకి కనీసం కడుపు నిండా తినడానికి కానీ, కంటి నిండా నిద్రపోవటానికి కానీ అస్సలు సమయం ఉండదు. చాలామంది చాలా ఈజీగా అనేస్తారు, మేమైతే చూసుకోలేదా మా పిల్లల్ని, పనులన్నీ చేసుకోలేదా అని. పూర్వం కాలంలో ఎలా ఉండేదంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. సో అందువల్ల పిల్లల్ని అత్తగారు కానీ ఎవరో ఒకరు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు కాలంలో ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు ఉన్నారు. సో అందువల్ల చూసుకునేదానికి ఎవరు ఉండట్లేదు. ఒకవేళ అందరూ కలిసి ఉన్నా కూడా ఎవరి పిల్లలు వాళ్ళే చూసుకోవాలి అన్న ఇదిలో బ్రతికేస్తున్నారు. నేను ఈవినింగ్ టైంలో ట్యూషన్ కూడా వెళ్తాను. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. మా ఆయన ట్యూషన్ పాయింట్ కూడా రన్ చేస్తారు ఈవినింగ్ టైంలో. సో ఆ టైంలో నేను కూడా తనకు వెళ్ళి సాయం చేస్తూ ఉంటాను. మాది పల్లెటూరు ఫ్రెండ్స్. నేనైతే ప్రొద్దుటూరుకి వెళ్ళి మరి అక్కడ ట్యూషన్ చెప్పడానికి వెళ్తాను. నా డైలీ లైఫ్ అంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉంటుంది. ఈవినింగ్ టైంలో రెడీ అయ్యేసి నా కొడుకుని లడ్డూని తీసుకొని వెళ్ళిపోతాను నేను. సో నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది చాలా వరకు. ఇప్పుడు ఏంటంటే నేను హిందువునే ఫస్ట్ అయితే, ఇప్పుడు క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యాను. దీనికి కూడా మళ్ళీ చాలామంది చాలా కామెంట్స్ చేస్తారేమో, ఏం తక్కువైందని క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యావు అది ఇదని. నా మనశ్శాంతి కోసం నేను క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యాను ఫ్రెండ్స్, ఇదైతే చెప్పగలను నేను. అంటే హిందూ దేవుళ్ళలో లేదా అంటే ఉంది, ఎవరికి నచ్చింది వాళ్ళకి. సో నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అందుకే నేను క్రిస్టియన్గా చేంజ్ అయిపోయాను. అది కాకుండా గుడ్ ఫ్రైడే అలాగే ఈస్టర్ పండుగ వస్తుంది కదా, సో దానికోసం అని చెప్పి నేను ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కనిపించే వ్యక్తే మా తమ్ముడు అనమాట. సో వాడి ఫేస్ అయితే మీకు కనిపించట్లేదు కానీ వాడు చూసేసి భయపడి పారిపోతున్నాడు, అక్క నేను అస్సలు ఉండను అని చెప్పి. కానీ నేనే వాడిని ఉండరా ఏం కాదు నీ ఫేస్ కనిపించలేదులే అని చెప్పి నేను వీడియో అనేది తీస్తూ ఉన్నాను. సో యూట్యూబర్స్ ఎవరైనా కూడా ఎలా ఉంటారంటే వాళ్ళకి ఏ అకేషన్ ఉన్నా కూడా చాలా వరకు వాళ్ళ మైండ్లో ఏమొస్తుందంటే ఇది వీడియో తీసి అప్లోడ్ చేస్తే బాగుంటుంది, ఇది వీడియో తీసి అప్లోడ్ చేస్తే బాగుంటుంది, ఈ మైండ్తోనే వాళ్ళు ఉంటారు చాలా వరకు. సో నేను కూడా అంతే. దాదాపు నేను 1 ఇయర్ బ్యాక్ నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నా ఫేస్ చూపించకుండా అందులో వీడియోస్ అనేది చేస్తూ పెడుతూ ఉన్నాను. బట్ రీసెంట్ టైమ్స్లో గూగుల్ పిన్ వచ్చింది. సో దానివల్ల నేను నా ఫేస్ రివీల్ చేసి నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో నేను ఎప్పుడైతే వీడియోస్ చేయటం, నా ఫోన్ పగిలిపోవటం జరిగిందో అప్పటి నుంచి ఇంకా నా ఛానల్ అనేది చాలా డల్ అయిపోయింది. అది కాక ఇంకా ఫోన్ పోయింది, నాకు మెయిల్ ఐడి గుర్తులేదు. ఇవన్నిటి వల్ల ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయాల్సి వచ్చింది. స్టార్ట్ చేశా కదా అన్నట్టు మళ్ళీ దీంట్లో కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో నా ఓల్డ్ ఛానల్, నా పాత ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, నా పాత ఛానల్ వచ్చేసి అద్విత్ ఆల్ ఇన్ వన్ అనే ఛానల్. సో ప్లీజ్ ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్అవుట్ చేయండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ మాకైతే ఎండలు మామూలుగా లేవు. సో నాకు పని చేస్తుంటే నీరసం వస్తుంది ఫ్రెండ్స్, ఎండల కాలం అవటం వల్ల. సో ఇక్కడైతే ఒక్క రగ్గు ఉతకడం అయితే కంప్లీట్ అయిపోయింది, దాన్ని ఆరేయడం కూడా కంప్లీట్ అయింది. ఇంకా ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది కూడా కంఫర్ట్లో దేవేసి ఆరేయాలి. ఇవి కప్పుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, ఉతికేటప్పుడు అంత భయంకరంగా ఉంటుంది. సో నేను ఉతుకుతున్న కొద్దీ నాకైతే ఒళ్ళంతా నీరసించిపోయింది ఫ్రెండ్స్, అంత వెయిట్ ఉన్నాయి ఇవి. సో ఇలాంటివి మనకి బాగానే ఉంటాయి, ఉతికేటప్పుడే కొంచెం కష్టం. సో ఈ రగ్గులతో అంత ఈజీ అయితే కాదు. ఇది బాయ్స్ అయితే ఈజీగా జాడించగలరు, మనం ఆడవాళ్ళము జాడించలేము. కానీ ఏదోలా కష్టపడుతూనే ఉంటారు ఆడవాళ్ళు అయితే చాలా వరకు. నేనైతే మరీ అంత పని చేసే రకం అయితే కాదు, కొంచెం యావరేజ్గా చేస్తాను ఫ్రెండ్స్. నేను కష్టమంతా మిందేసుకొని ఒకటేసారి పని చేసేసి అంతా అయిపోవాలి అనే రకం అయితే కాదు. రోజుకు అంటే ఒకరోజు ఇంత పని, ఒకరోజు ఇంత పని అని లిమిటెడ్గా చేసుకుంటూ నా హెల్త్ అనేది నేను కాపాడుకుంటూ ఉంటాను. సో అది నా మెంటాలిటీ ఫస్ట్ నుంచి కూడా. సో ఈరోజు అయితే నేను అంటే మార్నింగ్ టైంలో మొత్తం పని అంతా చేసేసి ఇప్పుడు నేను ఈ రగ్గులు అనేది ఉతికేస్తున్నాను. మా వాళ్ళంతా ఉగాదికే పని అన్ని అంటే ఇల్లు క్లీనింగ్ అదంతా ముందే అయిపోజేసుకొని ఉన్నారు. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను, మాకు ఈస్టర్ పండుగ వస్తుంది, నేను చర్చికి వెళ్తున్నాను కదా అన్నట్టు. సో నేనైతే జీసస్ని నమ్మాను, జీసస్ అంటే నాకు ఇష్టం. సో నేను జీసస్ని ప్రేమిస్తాను, అదే చెప్పేది, నా మతాన్ని నేను ప్రేమిస్తాను, పక్కన మతాన్ని నేను గౌరవిస్తాను. సో ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. నేను పుట్టుకతో అయితే క్రిస్టియన్ కాదు ఫ్రెండ్స్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నేను పుట్టుకతో క్రిస్టియన్ అయితే కాదు. నేను వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్ళాను, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాను, ప్రతి దేవాలయం తిరిగాను. నా లైఫ్లో కొన్ని కొన్ని మీకు ఇప్పుడే కదా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, కొన్ని కొన్ని ఇప్పటి నుంచి చెప్పడానికి ట్రై చేస్తాను. ఇవి నా ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ చెప్పుకోవడానికి మాత్రమే ఈ ఛానల్ అనేది కూడా ఓ రకంగా నేను స్టార్ట్ చేశాను. సో ఓకేనా. లేడీస్ ఒక ఏదైనా లేడీస్కి ఒక ప్రాబ్లం వచ్చి వాళ్ళు సఫర్ అయిన తర్వాతే అది దేవుడైనా మనిషినైనా వేరే ఎవరినైనా నమ్మడానికి చూస్తారు. ఒక్కసారి వాళ్ళ మనసు విరిగిపోతే ఇంకొకరి జోలికైతే వెళ్ళరు, అది మనిషి అయినా దేవుడైనా. నా విషయంలో నేను హిందూ దేవుళ్ళతో కోల్పోయింది ఏమీ లేదు, పొందుకున్నది కూడా ఏమీ లేదు. నేను హిందూ దేవుళ్ళని అయితే కించపరచట్లేదు ఫ్రెండ్స్. నా లైఫ్లో వచ్చిన కొన్ని బాధల వల్ల నేను జీసస్ని నమ్ముకోవాల్సి వచ్చింది. సో అప్పటి నుంచి నేను హ్యాపీగా ఉన్నాను, అందుకే కంటిన్యూ అవుతున్నాను.
నేను ఏ దేవుణ్ణి కించపరచట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ చేయకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.